మొత్తం ఇప్పుడు అందరూ రఘురామకృష్ణరాజు గారు గెలిస్తే ఏమవుతుంది, ఓడితే ఏమవుతుంది అనేది. కానీ కొన్ని సర్వేలు చెప్తున్నది అయితే మాత్రం ఒక టఫ్ ఫైట్ అయితే చూడబోతున్నారని రఘురామకృష్ణరాజు గారి గెలుపు మీద ఆయన గెలుస్తారు అని పక్కాగా నాగన్ సర్వే లాంటిది కూడా చెప్పలేకపోతున్నారు. టఫ్ ఫైట్ అయితే ఉంటుందని చెప్తున్నారు. ఎందుకంటే అక్కడ శివ రామకృష్ణరాజు ఎవరైతే ఉన్నారో ఆయన రెబల్గా కూడా బరిలో దిగారు, ఇండిపెండెంట్గా, ఖచ్చితంగా ఓట్లు చీల్చే అవకాశం ఉంటుంది అనేది. అయితే ఒకవేళ రఘురామకృష్ణరాజు గారు గెలిస్తే ఆయనకి ఏదో స్పీకర్ పదవిస్తారు, మంత్రి పదవిస్తారు అనేది. కాకపోతే స్పీకర్ పదవి అంటే చాలా ఓర్పు సహనంతో ఉండాలి, ఇద్దరినీ కూడా కంట్రోల్ చేయగలగాలి, అంతే తప్ప ఓవర్ ఎగ్జైట్మెంట్తో వన్ సైడ్ నిర్ణయం తీసుకుంటే కనుక ఖచ్చితంగా అది ఇబ్బందికరమైన వాతావరణమే కనిపిస్తుంది. కాబట్టి ఆయనకి స్పీకర్ పదవి ఇస్తారా లేదనేది, అలాగే మంత్రి పదవి ఇస్తే కనుక ఆయన కనుక సీరియస్గా ఇంకా వరుసగా Jagan మీద ఉన్న కోపంతోనో వైసీపీ నాయకుల మీద ఉన్న కోపంతోనో నిర్ణయాలు తీసుకుంటే అది కూడా ఇబ్బంది అవుతుంది అని Chandrababu నాయుడు గారు ఆలోచించే నిర్ణయాలు తీసుకుంటున్నారు. ఒకవేళ ఆయన గెలిస్తే ఎమ్మెల్యేగా ఉంటారు తప్ప ఈ రెండు పదవులు దక్కే అవకాశం ఉండదు అనే చర్చ అయితే నడుస్తుంది. ఇది బాబు గారు తీసుకునే నిర్ణయం. ఎందుకంటే ముందే కనుక అంత సాఫ్ట్ కార్నర్ ఉంటే ఆయనకి ఎంత దాకా ఆలోచించకుండా కూటమి తరపున ఆయనే అభ్యర్థిగా బరిలోకి దింపి టీడీపీలో చేర్చుకుని నర్సాపురం ఎంపీ సీటు ఇచ్చే ఉండేవారు. లాస్ట్ నిమిషం వరకు అంత సస్పెన్స్ పెట్టి ఉండి సీట్ ఇచ్చారు అంటేనే అక్కడ సీన్ అర్థమవుతుంది. బీజేపీలో చేరతారా టీడీపీలో చేరతారా అనే కన్ఫ్యూజనే చాలా రోజులు నడిచింది. ఇంకా చివరి నిమిషంలో తప్పని పరిస్థితుల్లో బాబు గారు ఉండి నుంచి అక్కడ పెట్టేసిన అభ్యర్థిని మార్చి సైతం ఇచ్చారు అంటే తొందరపడి రేపొద్దున అధికారంలోకి వచ్చిన రఘురామకృష్ణరాజు గారికి ఎలాంటి ప్రాధాన్యత ఇస్తారు, ఎలాగ అందలం ఎక్కిస్తారు అనే దాని మీద ఇప్పుడు చర్చ అయితే నడుస్తుంది. ఫైనల్గా ఆయన ఎమ్మెల్యేగానే ఉండిపోతారా, ఏదైనా పదవి తీసుకుంటారా, వేచి చూద్దాం.